Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎవరైతే తక్కువ బడ్జెట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ కావాలన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. కేవలం 19 లక్షలకే 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో స్కూల్స్కి, కాలేజెస్కి మరియు మెడికల్స్ పరంగా కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందండి, చాలా తక్కువ బడ్జెట్లోనే. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన బిల్డింగ్ అనమాట అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట. చూడొచ్చు మీరు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ రోడ్డు నుంచి మనకి రెండో బిట్ అనేది వస్తుంది అనమాట. మనకి లోపల వెళ్ళడానికి 5 అడుగుల దారి అనేది ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఈ దారిలో నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో మొత్తంగా ఇది 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఎదురు మనకి రేకుల షెడ్ లాగా ఇచ్చారనమాట. వెనకాలంతా కూడా మనకి బిల్డింగ్ అనమాట అండి. సో చూడొచ్చు, చుట్టూ అంతా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో కేవలం మనకి 19 లక్షలకే ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఏరియా అనేది మనకి బందర్ రోడ్ పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. పెనమలూరు మెయిన్ సెంటర్కి కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. అలాగే బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 9 కిలోమీటర్ దూరంలో వస్తుందండి ప్రాపర్టీ అనేది. స్కూల్స్కి, కాలేజెస్కి మరియు మెడికల్ పరంగా కూడా చాలా దగ్గరకు వస్తుందండి ప్రాపర్టీ అనేది.
సో మనకి
కేవలం 19 లక్షలకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. అవి కూడా ఓపెన్ చేసి మీరు చూడొచ్చండి. ఓకే అండి, thank you.